Let's go live.
పెంచుకోనికే, పన్నులను పెంచుకోనికే తెలంగాణ కోసం పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారా? ఇవి ఆనాడు ఎన్టీ రామారావు ఇయ్యలేదా? ఆనాడు రాజశేఖర రెడ్డి ఇయ్యలేదా?
Wish I'd known this पहले से.
ఆనాడు చంద్రబాబు నాయుడు ఇయ్యలేదా?
You want to be sure before you apply?
కోటి వరాల పేరు మీద చాకలి వాళ్ళకు, మంగళ వాళ్ళకు, కుమ్మరి వాళ్ళకు ప్రతి కులం నుంచి చేతి వృత్తి చేసుకున్నానికి ఇస్త్రీ
With over five million authentic ratings and reviews on Naukri, be sure about the job.
ఇవాళ మా చిలుకూరు బాలాజీ స్వామివారి సేవలో ఉండే వాళ్ళం అందరం కలిసి ఈ ఆదిపురుష్ సినిమా చూడటం జరిగింది.
పెట్టెల నుంచి ప్రతి వానికి పత్తిని ఆనాడు ప్రభుత్వంలో ఇచ్చిండ్రు. కానీ అవన్నీ మనల్ని సంతోష పెట్టలే. మాకు తెలంగాణ కావాలి బిడ్డ, మీరు పొలిమేరలు దాటండి అని చెప్పి పంపించినారు. మరి ఇవాళ అదే ఆందోళించిన గొర్రె బర్రె చేప పిల్ల ఇవాళ చెప్పులు కుట్టుకున్న వృత్తి మళ్ళీ చంద్రశేఖర్ అనుకున్నాడు.
ఆ ప్రయత్నాన్ని అభినందిస్తున్నాము. ఇంతకుముందు చెప్పిన విధంగానే మనకి రామాయణాన్ని రోజు పారాయణం చేసే వాళ్ళకి కానీ, ఇంతకుముందు రామాయణం సినిమా చూసినటువంటి వాళ్ళకన్నీ కానీ ఈ ప్రయత్నాన్ని అయ్యో ఇలా ఉంటే బాగుండేది, ఇలా ఉంటే బాగుండేది అని.
ఎందుకంటే దొరలు రాజ్యాన్ని వెళ్ళిపోవాలంట, మనం చేపలు పట్టుకోవాలంటే చెప్పులు కుట్టుకోవాలి. ఆయన బిడ్డలు రాజ్యాలు వెళ్తారట, మన బిడ్డలు మన పిల్లలు మాత్రం చెప్పులు కుట్టుకొని చేపలు పట్టుకోవాలి, గొర్రెలు పెంచుకోవాలంట. ఇదేనా ఇందుకోసమేనా తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న మిత్రులారా? అందుకే ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, పేదల ఆత్మగౌరవం ఉండాలి అంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, పేదలకు ఉద్యోగాలు వచ్చినాయి, రైతులకు రుణమాఫీ జరిగింది, రైతులకు ఉచిత కరెంటు వచ్చింది. అన్ని రకాలుగా రైతులు పండించిన పంటను కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే గిట్టుబాటు ధర కొనుక్కున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రిజర్వేషన్లతోనే ఇవాళ మల్లు రవి అనే ఒక దళిత బిడ్డ డాక్టర్ అయింది. ఇవాళ అట్లూరు మురళి అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ ఇచ్చిన రిజర్వేషన్ తో ఐఏఎస్ అని. ప్రవీణ్ కుమార్ అని ఇవాళ బిఎస్పీలో తిరుగుతున్నాడు, కాంగ్రెస్ ఇచ్చిన ఎస్సీ రిజర్వేషన్ తోని ఆయన ఐపీఎస్ ఆఫీసర్ అయి ఈ రోజు తెలంగాణ నలుమూలలు తిరిగి కేసీఆర్ వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాడు. ఇవాళ బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చినా మా అక్కలకు, మా ఆడబిడ్డలకు మహిళా రిజర్వేషన్లు కాంగ్రెస్ ఇచ్చినందుకే ఇవాళ ఎంపీటీసీలు, సర్పంచులు, జిల్లా పరిషత్ చైర్పర్సన్లు, మున్సిపల్ చైర్పర్సన్స్ అవుతున్నారు. ఇన్ని చేసిన కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఓడించాలో చంద్రశేఖరరావు నేను అడుగుతున్నా. తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ ఓడించాలా? తెలంగాణకు నేను ముఖ్యమంత్రిని చేయడానికి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని ఓడించాలా? ఇవాళ ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని ఓడించాలా? పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఓడించాలా? రైతులకు రుణమాఫీ చేసిన కాంగ్రెస్ పార్టీని ఓడించాలా? రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని ఓడించాలా? పేదలకు ఆరోగ్యశ్రీ పథకం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని ఓడించాలా? దేనికోసం ఓడించాలని ఇవాళ చంద్రశేఖరరావుని అడుగుతున్నా. నిన్ను ఓడించడానికి ఒక్కటి కాదు, వంద కారణాలు ఉన్నాయి. నాలుగు వందల తెలంగాణ ప్రజలు నిండా ముంచిన నమ్మక ద్రోహి నీవు. నిన్ను ఓడించుడు కాదు, నీ పార్టీని బొంద పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఈ రోజు చెప్తున్నా. అవునా కాదా? అవునా కాదా? అవునా కాదా? అవునా కాదా? పేదలను ఓడించిన కేసీఆర్ బొంద పెట్టాలా లేదా? బొంద పెట్టాలా లేదా? బొంద పెట్టాలా లేదా? బొంద పెట్టాలన్న వాళ్ళందరూ చేయి పైకెత్తి పిడికిలు బిగించండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
హస్తం గుర్తుకే. మేడ్చల్లో ఎనభై తొమ్మిది వేలతోని ఆనాడు మల్లారెడ్డి గెలిపించారు. అదే ఎనభై తొమ్మిది వేల ఓట్లు ఇవాళ మల్లారెడ్డికి మైనస్ చేసి మల్లారెడ్డిని బొంద పెట్టాలి, బీఆర్ఎస్ ను శ్మశానానికి పంపించాలి. మిత్రులారా, ధన్యవాదాలు.